శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. ఈరోజు ఎనిమిదవ గోపికను మేల్కొల్పుతున్నారు. నేత్రముల యందు సౌందర్యము ఉన్న గోపికను మేల్కొల్పుతున్నారు. నేత్రము అనగా జ్ఞానము. జ్ఞానమునకు కన్ను ప్రతీక. బాహ్య ప్రపంచాన్ని కన్నులతో చూస్తాము. అంతరంగమందు ఉన్న పరమాత్మను దర్శించుటకు సాధనము సాధనము జ్ఞానము. ఎవరైతే ఎల్లప్పుడూ నన్ను భావిస్తూ నన్ను చేరాలి అనుకుంటూ ఉంటారో వారి హృదయంలో నివసించి ఉంటాను. ఎవరైతే నా యొక్క జ్ఞానమును కలిగి ఉంటారో వారి అంతరంగమందున్న అంధకారాన్ని పరిపూర్ణంగా తొలగించి గొప్ప ప్రకాశాన్ని ఇచ్చి వారిని కాపాడుతూ ఉంటానంటాడు గీతలో శ్రీకృష్ణ భగవానుడు. ఈ పాశురంలోని లోపలి గోపిక భగవద్జ్ఞానము కలిగిన సౌందర్యరాశి. తనకు నారాయణుని గూర్చిన జ్ఞాన సౌందర్యము ఉన్నందున కృష్ణ భగవానుడే ఆమెను వెదుకుతూ వచ్చును అని భావిస్తున్నది. మనకు భగవంతుని మీద ఎంత ప్రేమ ఉంటుందో అంత విశ్వాసంతో మనం ఆ స్వామిని గానం చేస్తూ ఉంటాం, కీర్తిస్తూ ఉంటాం, సేవిస్తూ ఉంటాం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ కలియుగమున తిరుమలను మించిన దివ్యక్షేత్రం లేదు. శ్రీరామచంద్రుని ఇష్టపడేవారు రామునిలోని కళ్యాణ గుణములను, శ్రీకృష్ణుణ్ణి ఇష్టపడేవారు శ్రీకృష్ణునిలోని కళ్యాణ గుణములను కీర్తిస్తూ ఉంటారు. ఎన్ని పేర్లతో కీర్తించినా సేవించినా అందరూ శ్రీమన్నారాయణుని స్వరూపములే. కానీ నిన్నటి పాశురంలో శ్రీరాముణ్ణి కీర్తించినందున భక్తులు రెండు వర్గాలుగా చీలారు. ఇది గోకులం, శ్రీకృష్ణుణ్ణే కీర్తించాలి అని ఒక వర్ ఒక వర్గం వారి అభిప్రాయం. అయితే రామావతారం కృష్ణావతారం రెండు వేరువేరు కావని ఒక వృద్ధ భక్తురాలు చిన్న సన్నివేశం తెలిపింది. సర్వ సర్వజగద్వ్యాపకమైన శ్రీమన్నారాయణ తత్వమే ఆయా సందర్భానికి తగినట్లు ఆయా రూపాలలో దర్శనమిస్తారు. ఇద్దరూ ఒకటే, ఇద్దరి కళ్యాణ గుణములను కీర్తించుకుంటూ పోదాము అని పెద్దావిడ సర్ది చెప్పారు. ఆ విధంగా ఎనిమిదవ గోపికను కలుపుకుని అందరూ వ్రతానికి బయలుదేరారు. పదమూడవ పాశురం. పుళ్ళిన్వాయ్ కీండానై పొల్లారక్కనై కిళ్ళిక్కళెందానై కీర్తిమై పాడిపోయి పిళ్ళగహెల్లారుం పావై కళము కళం పుక్కార్ పిళ్ళగహెల్లారుం పావై కళం పుక్కార్ వెళ్ళి ఎഴുందు వియాజమురంగిత్తు పుళ్ళుం సిలుంబినగాణ్ పుళ్ళుం సిలుంబినహాణ్ పోదరిక్కణ్ణినాయ్ కుళ్ళక్కుళిర కుడైందు నీరాడాదే పళ్ళిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిరిందు కలందు ఏలోరెంబావాయ్. బకరక్కసుని నోరు పట్టి చీల్చిన కృష్ణు దుష్టరావణు తలల దృంచెన్ ఆ రాఘవుని యశము కీర్తించి బాలలు వేట్కబోవుచును వ్రతక్షేత్రమున్ ప్రవేశించి మించినవారు శుక్రుడు ఉదయించెన్ ఆ గురుడు అస్తమించెడిన్ పక్షులవి కూసే తామరల తుమ్మెదలట్లు భాసించు కనులతో వాసించు సుకుమారీ తవిలి శాంతింపగాన్ అవగాహనమునర్చి నీరాడకే ప్రక్కపై పరుండెదవేళ కలియుమామాతోడ కపటమ్ము విడనాడి. ఈనాటి ఈ పాశురంలో ఒక వృద్ధ గోపిక ఇరువర్గాల వారికి రాజీ కుదిర్చి రాముడు కృష్ణుడు ఒకరేనని, ఇద్దరి గానములను ఆనందముగా పాడవలెను అని తీర్పు చెప్పిన తరువాత అందరూ సమాధానపడి ఇక కృష్ణ ప్రేమికులైన ఒక గోపిక స్వామి పరాక్రమమును గురించి పాడుతూ వ్రతమునకు బయలుదేరిరి. పక్షి ఆకృతి దాల్చిన బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనల్ని కాపాడిన శ్రీకృష్ణుని గుణములను కీర్తించుమమ్మా అని ఒక గోపిక అన్నది. బకాసురుడు అనే ఒక రాక్షసుడు కంసుడు పంపిస్తే వచ్చాడు. నోరు తెరుచుకుని కూర్చున్నాడు. కొంగ నోటిలో చేయి పెడితే మింగేద్దాము అనుకున్నాడు పక్షి రూపంలో ఉన్న ఆ అసురుడు. బకము అనగా కొంగ. కొంగ దంభమునకు ప్రతీక. దంభము అనగా లోపల కపటము కలిగి ఉండి బయటికి ఉత్తమునిగా నటించుట. కొంగ నీటిలో ఒంటికాలుతో తపస్సు చేస్తున్నట్లుగా నటిస్తూ దగ్గరికి చేప వచ్చినప్పుడు మాత్రం తినేస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు బకాసురుని అనగా కొంగ రూపంలో ఉన్న రాక్షసుణ్ణి నోరు చీల్చి వధించాడు. అనగా దంభమును రూపుమాపాడు అని భావము. మనము కూడా పూజ చేసుకోవడం మొదలైన ఆచారాలను పాటించే సందర్భాలలో పైకి ఒక విధంగా, లోపల మరొక విధంగా ప్రవర్తిస్తుంటాము. భగవానుడు దీనిని మెచ్చడు అని గ్రహించాలి. మనం కూడా మనలోని దంభమును, చెడు స్వభావములను వదిలివేయవలెను. ఈసారి దుష్టుడైన రాక్షసుడు రావణాసురుడు. అతని పది తలలను లీలగా గిల్లిపారవేసిన శ్రీరాముని పరాక్రమమును గానము చేతుమమ్మ అని మరొక గోపిక పాడింది.
రావణునిలో ఏమైనా మార్పు కలుగుతుందేమోనని అనేక అవకాశాలిచ్చి కొంత సమయం తీసుకున్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరాముని సౌందర్యాన్ని చూసి శూర్పణఖ ఇష్టపడింది. వాత్సల్యము ఔదార్యము చూసి విభీషణుడు స్నేహం చేశాడు. శ్రీరాముని యొక్క గొప్పతనము చూసి ఋషులు స్తుతించారు. సౌశీల్యాన్ని చూసి వానరులు సహాయపడ్డారు. మంచి గుణములు కలిగిన శ్రీరామచంద్రుణ్ణి జనులందరూ ఎంతో ప్రేమించారు. ఈ విధంగా పశుపక్షాదులు శ్రీరామచంద్రుడికి ఎంతో సహాయం చేశాయి. అలాంటి కళ్యాణ కళ్యాణ గుణములు కలిగిన శ్రీరాముణ్ణి కీర్తిస్తూ గోపికలందరూ స్వామి దర్శనానికి బయలుదేరారు. లోపలి గోపికతో బయటి గోపికలు స్వామిని కీర్తించుకుంటూ అందరూ వ్రతస్థానానికి చేరుకున్నారు. మరి నువ్వు కూడా త్వరగా రాతల్లి అనగానే లోపలి గోపక గోపిక తెల్లవారిందా అని అడిగింది. ఆ తెల్లవారింది అని బయటి గోపికలు తెలిపిరి. తెల్లారిందా ఎలా అని లోపలి గోపిక మరలా అడిగింది. అసుర గురవు గురువైన శుక్రుడు ఉదయించాడు, దేవగురువైన బృహస్పతి అస్తమించాడమ్మా. మనలోని అసుర స్వభావాన్ని విడనాడి దేవ స్వభావాన్ని కలిగి కృష్ణుని సేవించుకోవాలి. పైగా మార్గశిరమాసము దేవతలకు బ్రాహ్మీ ముహూర్తము వంటిది. ద్వాపరయుగంలో వ్రతం చేసినప్పుడు గోపికలను నిద్రలేపారు. ఈ యుగంలో గోపికలు లేరు. తిరుప్పావైలో ఆండాళ్ తల్లి ఆళ్వారులను నిద్ర మేల్కొల్పుతోంది. ఇక్కడ గోపబాలికలు అంటే ఆళ్వారులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాశురంలో నిద్ర మేల్కొల్పుతున్న ఆళ్వార్లు తొండరప్పొడి ఆళ్వార్లు. పక్షులన్నీ అరుస్తున్నాయి. జ్ఞానులైన మహానుభావులు పరస్పరం కలుసుకున్నప్పుడు మాట్లాడుకున్నట్లే ఈ పక్షులు కూడా అరుస్తున్నాయి, తెల్లవారుతున్నది అన్నట్లు సూచిస్తున్నాయి. ఓ గోపిక, భగవదనుగ్రహమును అందించకుండా లోపల దాచుకోవడం తగదు. శ్రీకృష్ణుడు నీ వస్తువు, నీ దగ్గర పెట్టుకో. నువ్వు మా వస్తువు, మమ్మల్ని దూరం చేసుకోవడానికి వీలులేదు. నువ్వు మమ్మల్ని అనుగ్రహించు, నువ్వు మ నీతో పాటు స్వామి మమ్మల్ని కూడా అనుగ్రహిస్తాడు అంటూ ప్రార్థిస్తూ ఈనాటి ఎనిమిదవ గోపబాలికను లేపుతూ ఉంటే ఆమె వచ్చి వీళ్లతో చేరి అందరూ కలిసి వ్రతానికి బయలుదేరారు. ఈ పాసురములోని విశేషాంశములు: పరమాత్మతో తమకు ఎడబాటు కలిగించుటకు ప్రయత్నించిన బకమును రావణాసురుణ్ణి హతమార్చి తమకు ఉపయోగకారకుడైన భగవంతుని గోపికలు స్మరించి కీర్తించుచూ ఉన్నారు. గర్వమునకు బకము, అహంకారమునకు రావణుడు చిహ్నములు. శుక్రుడు ఉదయించుట, గురుడు అస్తమించుట అనగా పరిశుద్ధ జ్ఞానము కలుగుట, అజ్ఞానము అంతరించుటగా భావించవలసి ఉన్నది. జై శ్రీమన్నారాయణ.